అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు భారీ షాక్ప్రభుత్వం కీలక నిర్ణయం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు కీలక నిర్ణయం తీసుకుంది. బకాయిల చెల్లింపు కోసం ప్రభుత్వానికి డెడ్ లైన్ విధించింది. భారీగా బకాయిలు పెరిగిపోవడంతో సోమవారం నుంచి ఎన్టీఆర్ వైద్య సేవా నెట్వర్క్లు ఆసుపత్రుల్లో ఉద్యోగుల ఆరోగ్య పథకం సేవలు, ఉచిత ఓపీ సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ సమయంలో ప్రభుత్వం చర్చలకు ఆహ్వానంతో ముందుగా ఈ రెండు రకాల సేవలను నిలిపివేయాలని డిసైడ్ అయింది. ప్రభుత్వంతో చర్చల తర్వాత తదుపరి నిర్ణయం తీసుకుంటామని సంఘం నేతలు వెల్లడించారు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్స్ ఆసుపత్రులకు బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఇప్పటికే ప్రభుత్వం నుంచి మూడు వేల కోట్ల బకాయిలు రావాల్సి ఉందని సంఘ నేతలు వివరించారు. గత ప్రభుత్వంలోని రెండు వేల రెండు వందల యాభై కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్పారు. కొత్త ప్రభుత్వంలో పదిహేను వందల కోట్ల బిల్లులు విడుదల చేసినప్పటికీ ఇంకా మూడు వేల కోట్లు బకాయిలు ఉన్నాయని పేర్కొన్నారు. ఆసుపత్రుల ఆర్థిక పరిస్థితి బాగోలేదని, ఉచిత వైద్య సేవలు అందించలేకపోతున్నామని స్పష్టం చేశారు. బకాయిల వల్ల నెట్వర్క్ల ఆసుపత్రులకు మందులు, వైద్య పరికరాలు, రసాయనాల సరఫరాలను వ్యాపారులు నిలిపివేశారని వివరించారు. ఆసుపత్రులకు ప్రస్తుత పరిస్థితుల్లో ఓవర్ డ్రాఫ్ట్ అవడంతో బ్యాంకులు కూడా సహకరించడం లేదని చెప్పారు. దీంతో ఆరవ తేదీ నుంచి వైద్య సేవలు నిలిపివేస్తామని ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చామని వెల్లడించారు. బకాయిలు క్లియర్ చేస్తామని ట్రస్ట్ సీఈఓ ఫోన్ చేసి చెప్పారని, రేపు సోమవారం చర్చలకు రావాలని ఆహ్వానం అందిందని తెలిపారు. ప్రభుత్వంపై గౌరవంతో ఆరవ తేదీ నుంచి ఓపీ, ఈహెచ్ఎస్ సేవలు మాత్రమే నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. ఇదే సమయంలో అటు ప్రభుత్వం ఆరోగ్య బీమా విధానంలోకి వెళ్తే రాష్ట్రంలో ప్రైవేట్ ఆసుపత్రుల మనుగడ కష్టమని చెప్పుకొచ్చారు. ఆరోగ్య బీమాలో కనీసం కో పేమెంట్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. ఆరోగ్య బీమా ద్వారా వంద శాతం క్యాష్లెస్ అంటే ఆసుపత్రులు నడవడం కష్టమని వాపోయారు. అంతకుముందు ఆసుపత్రుల యాజమాన్యాలు సమానమైన ఆసుపత్రుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించాయి. ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు.